తెలంగాణలో ఎవరైతే పంచాయతీ కార్యదర్శులుగా నూతనంగా నియమించబడ్డారో వీరు ఈ యొక్క జాబ్ ద్వారా ఆనందం కంటే బాధను ఎక్కువగా పొందుతున్నట్లుగా సమాచారం అయితే వస్తుంది. గవర్నమెంట్ అనేది వీరికి హెవీ వర్క్ అనేది కేటాయించడంతో చాలామంది కూడా ఈ యొక్క ఒత్తిడి అనేది తట్టుకోలేక ఈ జాబ్స్కి రిజైన్ చేసి వెళ్ళిపోతున్నట్లుగా కూడా సమాచారం ఉంది. అన్ని జిల్లాల్లో కూడా ఇదే విధంగా మనకు పంచాయతీ కార్యదర్శులు తాజాగా ఎవరైతే మనకు సెలెక్ట్ అయ్యి జాబ్లో జాయిన్ అవ్వడం జరిగిందో ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నట్లుగా కూడా అప్డేట్ అయితే ఉంది. ఉద్యోగానికి ఏమాత్రం కూడా మనకు భద్రత అనేది లేకపోవడం అనేది ప్రధాన కారణం అని చెప్పుకోవాలి. అంతేకాకుండా గవర్నమెంట్ కొన్ని మనకు స్కీమ్స్ అయితే మనకు రిలీజ్ చేసింది కదా, వాటి అమలులో కూడా ఈ యొక్క పంచాయతీ కార్యదర్శులు అనేది చాలా కీలకంగా మారిపోయారు. అందువల్ల వీరికి వర్క్ అనేది చాలా హెవీగా ఉంది. ఆ యొక్క వర్క్స్ అనేది చేయలేక చాలామంది కూడా ఈ యొక్క డెసిషన్స్ అయితే తీసుకుంటున్నారు. అందువల్ల మనకు వేకెన్సీస్ అనేవి మళ్ళీ చాలా ఎక్కువ మొత్తంలో ఏర్పడుతున్నాయి. తెలంగాణకు సంబంధించి ఈ పంచాయతీ కార్యదర్శి ఉద్యోగాలకు సెకండ్ లిస్ట్ ఎప్పుడు వస్తుందని చెప్పి మరికొంతమంది వెయిటింగ్ అనేది చేస్తున్నారు. ఎందుకంటే ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించి చాలామంది కూడా ఈ జాబ్స్ని వదిలేస్తున్నారు కాబట్టి తమకైనా సరే అవకాశం వస్తే సద్వినియోగం చేసుకుందాం అని చెప్పి మరికొంతమంది మెరిట్ లిస్ట్లో ఉన్నవారు అభ్యర్థులు అయితే ఆ యొక్క సెకండ్ లిస్ట్ కోసం వెయిటింగ్ అనేది చేయడం జరుగుతుంది. కానీ ఇక్కడ పరిస్థితి కనుక చూసినట్లయితే ఎవరైతే జాయిన్ అయితే అయ్యారో తీవ్రమైన ఒత్తిడిని అయితే ఎదుర్కొంటున్నట్లుగా సమాచారం అయితే ఉందన్నమాట. 3 years పాటు ప్రొఫెషనల్గా వర్క్ అనేది చేయడానికి వీరు బాండ్స్ మీద సంతకాలు అయితే చేశారు కాబట్టి 15,000 per month అనేది వీరు తీసుకోవాల్సి ఉంటుంది. అప్పటి వరకు కూడా ఈ యొక్క జాబ్ అనేది మనకు రెగ్యులర్ అయితే అవ్వదు. ఆ యొక్క 3 years అయిన తర్వాత కూడా మనం చేసిన వర్క్ను బట్టే వీరు రెగ్యులర్ అనేది చేస్తారు, లేదంటే మనకు చెప్పలేము రెగ్యులర్ చేస్తారా లేదా అనేది కూడా మన యొక్క వర్క్ను బట్టే ఉంటుందని చెప్పి ముందుగానే మనకు తేల్చి చెప్పడం జరిగింది. అందువల్ల మనకు అప్పటి వరకు కూడా దీనికి ఒక భద్రత అనేది లేదు. అంతేకాకుండా ఫ్యామిలీతో కూడా మనం టైం స్పెండ్ చేయడం కూడా అవకాశం అయితే లేదు. శాలరీస్ కూడా చాలా వరకు కూడా అవ్వలేదని చెప్పి మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో ఇలాంటివన్నీ చూస్తుంటే ఈ యొక్క ఉద్యోగం చేయాలా లేదా అని చెప్పి మరికొంతమంది డెసిషన్ తీసుకున్నారు. మరికొంతమంది అయితే జాబ్స్కి రిజైన్ చేసి ఉన్నత ఉద్యోగాలకి ప్రిపరేషన్ అయితే అవుతున్నారు. కొంతమంది స్టడీస్ మధ్యలో ఆపేసిన వారు కూడా మళ్ళీ స్టడీస్కి వెళ్ళిపోవడం జరిగింది. ఇలా చాలా వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ జిల్లాల పరంగా ఖాళీలు అయితే ఏర్పడుతున్నాయి. ఇంత హెవీ వర్క్ ఉంటుందని చెప్పి వారు కూడా భావించలేదంట. పంచాయతీ కార్యదర్శి అన్ని కార్యక్రమాలు కూడా చాలా కీలకం కాబట్టి వీరికి టైం అనేది స్పెండ్ చేయడం కూడా ఫ్యామిలీతో అవ్వట్లేదని చెప్పి అంటున్నారు. చాలా హెవీ డ్యూటీ అయితే మనం చేయాల్సి అయితే ఉంటుందని చెప్పి కూడా తెలపడంతో ఈ యొక్క జాబ్స్ మీద ఇంట్రెస్ట్ అనేది వారు చూపించట్లేదు అనమాట. ఓకే, ఈ విధంగా మనకి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఓకే, మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you guys, thanks for watching this video.